సహకార సంఘం ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
సహకార సంఘం ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఈరోజు సహకార సంఘం ఉద్యోగులు చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష ఈరోజు ఐదవ రోజుకు చేరింది. ఈరోజు ఈ దీక్షల్లో పాల్గొనడానికి వచ్చినటువంటి వివిధ ప్రాంతాల నుంచి, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రైతులకు సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా ప్రజానాట్య మండలి రమేష్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సహకార సంఘం ఉద్యోగులకు మా యొక్క విప్లవ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు సహకార సంఘం ఉద్యోగులు ఐదవ రోజుకు చేరుకున్నటువంటి రిలే నిరాహార దీక్షల్లో మరి గ్రామీణ ప్రాంతాల నుండి స్వచ్ఛందంగా రైతులు పాల్గొనడం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఈ నిరాహార దీక్షల్లో పాల్గొనడం మరి ప్రభుత్వాలకి కనీసం కనికరమైన ఉంది అని అడుగుతున్నాం. ఈరోజు ఐదవ రోజు చేరుకున్నటువంటి రిలే నిరాహార దీక్షలను మరి ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, కమిషనరు మరి ఏ విధంగా చర్చలకు పిలిచే సమయంలో కూడా మరి మీరు సెలవు పెట్టి మరి వెళితే దాని వెనుకున్న ఆంతర్యం ఏమిటని మేము అడుగుతున్నాం. ఈరోజు ఒకటే చెప్తున్నాం, దేవుడు కనికరించిన మరి పూజారి కనికరించలేనటువంటి విధంగా ఈరోజు ఈ కమిషనర్ వ్యవహారం ఉంది అని తెలియజేస్తున్నాం. ఈ కమిషనర్ గారికి మరి వారి ఇంటి సొమ్ము ఏమైనా పోతుందా? మరి ఈరోజు మీరు చర్చలకు అచ్చెన్నాయుడు గారు, కోఆపరేటివ్ సొసైటీ మినిస్టర్ అచ్చెన్నాయుడు ఈరోజు చర్చలకు పిలిస్తే మరి మీరు ఈరోజు పద పన్నెండు రోజులు సెలవు పెట్టి మరి సహకార సంఘం ఉద్యోగుల సహనాన్ని పరీక్షించే విధంగా మీరు వ్యవహరిస్తున్నటువంటి శైలి సరైన పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, చిరుద్యోగుల పైన మీ ఆక్రోశాన్ని చూపించకుండా మీరు వెంటనే సెలవు దినాలను వెనక్కు తీసుకొని వెంటనే ఈ చర్చల్లో భాగస్థులై సహకార సంఘం ఉద్యోగుల డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.